హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటిది చాలా అంటే చాలా విలువైన టెంపుల్. ఇక్కడ మీరు ఎక్కడా చూసి ఉండరు ఇలాంటి టెంపుల్. ఇది ఎందుకంటే విశిష్టమైనటువంటి టెంపుల్ ఇక్కడ. ఇది ఈ టెంపుల్కు చాలా అంటే చాలా పెద్ద చరిత్రనే ఉంది ఫ్రెండ్స్. మీకు తెలిసినటువంటి చాలా అంటే చాలా పురాణాల్లో కూడా ఇది ఈ టెంపుల్ గురించి ఎక్కడా కూడా లేదు. ఇది ఎక్కడ ఉందంటే నెల్లూరు జిల్లాలోని ఈ టెంపుల్ బైరవకోన అనే టెంపుల్ ఇక్కడ ఉన్నది. ఇది ఎలా తయారు చేశారంటే ఒకే ఒక్క మనిషి, అతను ఎంతగా కష్టపడి చేశాడంటే ఒక్క కొండకే మొత్తం గుడినంతా మొలిచి పెట్టేశాడు. కానీ నిజానికి ఒక్క ఫ్యాక్ట్ ఏంటంటే చేసిందంతా చేసినాడు టెంపుల్కి, గుడి మొత్తం మొలిచేసి ప్రతి ఒక్కటి విగ్రహాలతో సహా చేసేసాడు. కానీ లాస్ట్కు ఏం జరిగిందంటే ఈ చేసిన అతను, గుడిని స్థాపించిన అతను చేస్తూ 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 గర్భగుడిలోకి వెళ్ళిపోయాడంట. అలాగే అలా వెళ్ళిపోయిన మనిషి మళ్ళీ తిరిగి రాలేదు అనే ఇక్కడ విషయం చెప్తున్నారు. ప్రతి ఒక్కరు ఎవరిని అడిగినా కూడా అతను ఎక్కడికి పోయాడు అనేది మాత్రం అస్సలు చెప్పడం లేదు. చాలా అంటే చాలా విశిష్టమైనటువంటి టెంపుల్ ఇక్కడ. మీరు చూస్తున్న ప్రతి ఒక్క విగ్రహం ఓన్లీ ఒక్క కొండకే మొలిచారు. ఎంత చక్కగా మొలిచారంటే అప్పట్లోనే చాలా అంటే చాలా విలువైనది. ద్వారపాలకులు, ఆ తర్వాత గుడికి కాపలాదారులు ప్రతి ఒక్కరూ ఎవ్వరు లేరు అనుకోకుండా ఈ గుళ్ళు చాలా అంటే చాలా అద్భుతంగా మొలిచారు ఈ గుడి. మీరు చూస్తున్న టెంపుల్ నేను మొన్న వెళ్ళి విజిట్ చేసింటి కదా, నేను విజిట్ చేసినప్పుడు చూస్తుంటే నాకే ఆశ్చర్యపోతున్నాను నేను. కానీ మీరు ఒక్కసారి ఇక్కడికి వెళ్ళి వచ్చారంటే మనసుకు ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా ఇంత ప్రశాంతత ఉంటుందో ఉండదో నేను చెప్పలేను, కానీ ఇక్కడికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి నా మాట వినండి. బైరవకోన ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే బైరవకోన ఒక్కసారి ట్రిప్ వేయండి. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మనసు చాలా అంటే చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంటుంది. నేను చెప్పే మాటలు చాలా ఎంతవరకు నిజమనేది మీరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. కానీ నేను చెప్పినందుకు ఒక్కసారి మీరు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు అటు సైడు వెళ్ళి రండి, ఆ తర్వాత చూడండి ఎలా ఉంటుంది.